నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. దాన్ని వెలికి తీసినప్పుడే దానికి అర్థం ఉంటుంది. అటువంటి ప్రతిభను గుర్తించి వారిని మరింత మెరుగుగా రూపుదిద్దుతున్నారు రాజ్యలక్ష్మి గారు. కళలను రూపుదిద్దడమే కాకుండా భక్తి గీతాలను ఆలపిస్తూ ఆధ్యాత్మిక లోకంలో విహరింపచేస్తున్నారు. వారే రాజ్యలక్ష్మి గారు. ప్రస్తుతం మనతో రాజ్యలక్ష్మి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. నమస్కారం రాజ్యలక్ష్మి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా అండి.
మీ నేటివ్ ప్లేస్ ఎక్కడండి?
మద్రాస్ అండి, Chennai.
Madras. Oh
Father mother native Madras, but settled in Andhra.
okay. Me family background?
మా ఫాదరు చెన్నైలో జాబ్ చేశారండి. ఆయన పుట్టి పెరిగిందంతా అక్కడే. మా మదరు ఆంబూర్ అని తుత్తిపట్టు విలేజ్ అది, అక్కడే వాడు పుట్టి పెరిగిందంతా అక్కడే. నాన్నగారు జాబ్ రీత్యా అప్పుడు తెలంగాణ, అదే ఆంధ్ర, తమిళనాడు దీనివల్ల నాన్నగారు గవర్నమెంట్ ఎంప్లాయీ, సర్వే డిపార్ట్మెంట్లో యూడీసీగా ఉంటాయి. ఆయనకి ఆయన జాబ్ పర్పస్ ఆయన ఆంధ్ర సైడ్ వచ్చేసారు. తర్వాత అట్లాగే కన్ నెల్లూరు, కన్ కడప అన్ని చోట్లకి వెళ్ళారు. లాస్ట్లో అనంతపురం సెటిల్ అయిపోయాము. నేను అక్కడే మొత్తం ఫాదర్ మదర్ అంతా అక్కడే ఉండి నా చదువు అంతా అక్కడే జరిగింది. మా ఫాదర్ పేరు సుబ్బారావు గారు, అమ్మ పేరు లీలావతి అండి.
పిల్లలు ఏం చేస్తూ ఉంటారు?
మా వారు వచ్చి సికింద్రాబాద్లో జాబ్ చేస్తారండి. రాణిగంజ్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా అక్కడే జాబ్ చేస్తున్నారు. బిఫోర్ నా మ్యారేజ్ ముందు నుంచి five five six years before నుంచి ఆయన జాబ్ చేస్తున్నారు అక్కడ. అక్కడే పర్మనెంట్గా అక్కడే జాబ్ చేస్తున్నారు ఆయన. మా పెద్ద బాబు వచ్చి పనిరాజా, వాడు వచ్చి సిఏ చదువుతున్నాడు, బీకామ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. చిన్న బాబు శ్రీనివాస్, ఆ అబ్బాయి సిఎంఏ బీకామ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. వాళ్ళు బై చైల్డ్హుడ్ నుంచి ఇన్స్టిట్యూట్లో అన్నీ నేర్చుకొని నేర్చుకొని పెద్ద బాబు కీబోర్డ్ మాస్టర్గా ఉన్నాడు, చిన్నవాడు గిటార్ మాస్టర్గా ఉన్నాడండి.
మీకు ఫస్ట్ నుంచి కళల మీద ఆసక్తి ఉందా, లేకపోతే ఎవరినైనా ఇన్స్పిరేషన్గా తీసుకున్నారా?
ఇన్స్పిరేషన్ అంటే యాక్చువల్లీ నేను సెవెంత్ చదివేటప్పుడు మా బ్రదర్ తను నేర్చుకోవాలనుకున్నాడు. తను నేర్చుకోవాలి వీణ అని ఆశపడ్డాడు. కానీ అప్పుడు లేడీస్కి నేర్పించేవారు కానీ జెంట్స్ని రానిచ్చేవారు కాదు. అంటే లేడీ ఒక ఆవిడ, మా మేడం పేరు రాణి రత్నమ్మ గారు, నాగ నాగరత్నమ్మ అని. ఆవిడ అబ్బాయిలకి నేర్పించానండి, మీరు కావాల్సింది మీ చెల్లెని పంపించండి, తనకు నేర్పుతాను. నాకు అప్పుడు పెద్దగా ఐడియా లేదు, నేను మామూలుగానే ఆడే వయసు, చదువుకునే వయసు, అంత ఐడియా లేదు. కానీ మా బ్రదరు పోనీ మా ఇంటి నుంచి కంపల్సరీ తనైనా నేర్చుకుంటే బాగుంటుందని వీణ కొన్నారు. ఆ వీణ అనుకోకుండా నాకు నేను మొదలు పెట్టడం అయింది.
అలా వచ్చింది.
మా ఫాదర్ కూడా మద్రాస్లో మ్యూజిక్ యూనివర్సిటీలో ఆయన మ్యూజిక్ కాలేజ్లో ఫ్లూట్ నేర్చుకున్నారు. Mother violin.
అందరూ కళల వైపు వెళ్ళిపోయారు.
కళల వైపు మా బ్రదర్ ఫుల్ సపోర్ట్. తను కూడా మృదంగం నేర్చుకున్నాడు, మ్యూజిక్ నేర్చుకున్నాడు.
మొత్తం ఫ్యామిలీ అంతా కళల వైపు.
ఫ్యామిలీ అంతా మ్యూజిక్ డైరెక్టర్ అండి.
యా. ఈ శ్రీఫణి ఇన్స్టిట్యూట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? అది స్టార్ట్ చేసేటప్పుడు మీరు ఎలాంటి కృషి చేశారు? దాని గురించి కూడా చెప్పండి.
యాక్చువల్లీ నేను పార్ట్ నేను బీకామ్ స్టూడెంట్, నేను బీకామ్ చదివాను. నేను type writing English, Telugu, Hindi higher అనంతపూర్లోనే కంప్యూటర్స్లో పీజీడీసీ చేశాను, మళ్ళీ షార్ట్ హ్యాండ్ చేశాను. మ్యూజిక్ వీణ ఆడుతూ పాడుతూ నేర్చుకునే విద్యనే నిజం చెప్పాలి. కానీ ఏ విద్య నాకు అన్నీ న్యాయమే చేశాయి, అన్ని విద్యలు న్యాయం చేశాయి. యాజ్ ఏ కంప్యూటర్ ఆపరేటర్గా నేను నాంపల్లి జాబ్ చేసేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా పిల్లలు అంత లాంగ్ వెళ్ళలేను, అందుకోసం మెల్లిగా టూ థౌజండ్ టెన్లో అనుకుంటాను, టూ థౌజండ్ టెన్లో చిన్నగా ఒక నా రిలేటివ్ ప్లస్ ఫ్రెండ్ వీణ నేర్చుకుంటాను వచ్చింది. ఆ అమ్మాయి now she in U S, తన పేరు ఉషా అని. కంపల్సరీ నువ్వు నేర్చుకుంటాను, కంపల్సరీ నువ్వు ఫీజు తీసుకోవాలని, ఫ్రెండ్ కదా నేను ఏం తీసుకోనంటే ఒప్పుకోలేదు.
అవును.
కంపల్సరీ ఫీజు తీసుకుని నువ్వు నేర్పించాలని అలా మొదలుపెట్టాను. ఆ అమ్మాయితో మొదలుపెట్టాను. అది ఒక్కొక్కరు ఒక్కొక్కరు యాడ్ అవుతూ ఒక్కొక్క ఇన్ ఒక్కొక్క ఆర్ట్ కూడా యాడ్ అయింది. యాక్చువల్లీ ఫస్ట్ నేను నేర్పించిన మ్యూజిక్, వీణ, అవి రెండే. అంటే నేను ఇన్ని నేర్చుకుని మా పిల్లలు చిన్నవాళ్ళు అప్పుడు యూకేజీ, ఎల్కేజీ, యూకేజీ, ఇది ఇన్ని విధాలు నేను మా ఫాదర్ ఫుల్ సపోర్ట్ చేశారు, మా బ్రదర్ సపోర్ట్ చేశాడు. అటువంటిది మా పిల్లలకి ఏ విద్య రాకపోతే ఎలాగా అని నేను ట్రై చేశాను. అప్పుడు కూచిపూడి ఒక టీచర్ని ఇంటికి పిలిచి స్టార్ట్ చేశాం. అట్లా ఒక్కొక్క విద్యనే ఒక్కొక్క ఆర్టే యాడ్ అవుతూ వచ్చింది. ఇప్పుడు నవ్వు పది ఆర్ట్ టెన్ ఆర్ట్స్ నేర్పుతున్నాము.
మరి ఇన్స్టిట్యూట్లో ఏమేమి నేర్పుతున్నారండి?
మ్యూజిక్, వీణ మైసెల్ఫ్ ఉంది. టూ ఇయర్స్గా మా పిల్లలే మాస్టర్స్ అయిపోయారు. పెద్దబాబు కీబోర్డు, చిన్నవాడి గిటారు, అండ్ కూచిపూడికి ఒక మాస్టరు పెరిందేవి అని నాగారం నుంచి వస్తుంది. భరతనాట్యం మాస్టర్ శ్రీనివాస్ అని ఆయన నాగారం నుంచి వస్తారు. వెస్టర్న్ మాస్టర్ ప్రశాంత్ అని, మళ్ళీ karate, yoga, art and craft ఏదైనా సరే యాడ్ అవుతూనే ఉందండి.
మీ ఇన్స్టిట్యూట్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? సో వారిలో బాగా మీకు పేరు ప్రఖ్యాతలు తెచ్చిన వారెవరు?
చెప్పాలంటే టూ హండ్రెడ్ అబోవ్ ఉన్నారండి స్టూడెంట్స్. అన్ని ఆర్ట్స్ కలిపి టూ ఫిఫ్టీ దాకా ఉన్నారు. బట్ అనకూడదు కానీ ప్రతి ఒక్క స్టూడెంట్ ఇక్కడి నుంచి యూఎస్కి వెళ్ళి యూఎస్లో కూడా ఇన్స్టిట్యూట్ పెట్టారు. మళ్ళీ ఇక్కడ ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్గా నేర్చుకున్న పిల్లలు డిమార్ట్ దగ్గర ఇన్స్టిట్యూట్ పెట్టారు. అట్లా చాలామంది ఇన్స్టిట్యూట్ పెట్టి చాలా వాళ్ళు ఇంప్రూవ్ అయ్యారు. చాలామంది మంచి పేరు తెచ్చారండి. ఇక్కడ వచ్చిన ప్రతి స్టూడెంట్ మేడం మీ ఇన్స్టిట్యూట్ నుంచి మేము చాలా ఇంప్రూవ్ అయ్యాము, we are so happy అని చెప్పిన వాళ్ళు యూఎస్లో అంతా చాలామంది ఉన్నారు. ఇక్కడ కూడా లోకల్ కూడా నాగారం, డిమార్ట్ సైడ్ అంతా మా ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన పిల్లలంతా చాలా ఫేమస్ అయ్యారు. I'm so happy. దమ్మెగూడలో one of the first institute అనే పేరు, ప్లస్ బ్యాంకాక్ అంతా ప్రోగ్రామ్కి వెళ్ళొచ్చినారు మా పిల్లలు. ఫస్ట్ దమ్మెగూడలో అదర్ కంట్రీస్కి వెళ్ళిన ఫస్ట్ ఇన్స్టిట్యూట్ నేనే అని నాకు సీనియర్ సిటిజన్స్లో వాళ్ళు పిలిచి గ్రాండ్గా సన్మానము ఆ పిల్లలకి, పేరెంట్స్కి, నాకు గ్రాండ్గా సన్మానం కూడా చేశారండి.
ఇక్కడ ఇన్స్టిట్యూట్ నేర్చుకున్నందుకు సర్టిఫికేట్ ఇస్తారా?
కంపల్సరీ అండి.
ఆ సర్టిఫికేట్
కూచిపూడి, భరతనాట్యం ప్రతి ఒక్కదానికి సర్టిఫికేట్ కోర్సు. మళ్ళీ ఇప్పుడు కరాటే అటువంటి వాళ్ళకి కూడా బెల్ట్ సిస్టము. సినిమా యాక్టర్ సుమన్ గారు కూడా వచ్చి పిల్లలకి మెమంటోస్ ఇచ్చారు. అవంతా జరిగింది.
మరి ఆ సర్టిఫికేట్స్ ఫ్యూచర్కి ఏమైనా ఆదరణ చూపుతుందంటారా?
చాలా అండి, చాలా యూస్ అవుతుంది పిల్లలకి, చాలా యూస్ అవుతుంది. ఇప్పుడు సర్ ఇన్స్టిట్యూట్ పెట్టారన్నా కదా, సర్టిఫికేట్ వల్లే వాళ్ళు ఇన్స్టిట్యూట్ పెట్టగలిగారు. అది
మీరు ఓన్లీ ఇక్కడ ఇన్స్టిట్యూట్లో నేర్పించడమేనా, స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చారా?
ఇచ్చానండి, చిన్నప్పుడు చాలా ఇచ్చాను, ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ఇస్తాను. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ పిల్లలకి ఇస్తున్నాను. ఎందుకంటే మా సెక్షన్ మేము నేర్ప ప్రోగ్రామ్ చేసాము, ఎంజాయ్ చేసాము. బట్ పిల్లలు బాగా ఇంప్రూవ్ అవ్వాలి, పిల్లలు కూడా బాగా స్టేజ్ షోస్ ఇవ్వాలని వాళ్ళని ఎక్కువ వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఇస్తున్నానండి.
మీకు బాగా గుర్తింపు తెచ్చిన స్టేజ్ పర్ఫార్మెన్సెస్ గురించి చెప్పగలరా?
చిన్నప్పుడు చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాను. కానీ నాకు సన్మానం అయిందంటే మా ఇన్స్టిట్యూట్ పిల్లల తరఫున గ్రేట్ ఏమంటే, మా చిన్నప్పుడు మేము సెవెంత్ ఎయిత్ ఆ టైంలో ఓలేటి పార్వతీశం గారు ఫేమస్, దూరదర్శన్ దాంట్లో వచ్చేవారని. ఓలేటి పార్వతి ఇంటర్వ్యూస్కి మళ్ళీ మంచి మంచి సూక్తులు చెప్పడానికి ఆయన ఓలేటి పార్వతీశం గారు వచ్చేవారు. నెక్స్ట్ ఉగాది, ప్రతి ఉగాదిలో నాగఫణి శర్మ గారు, ఆయన శతావధాని, ఆయన చూస్తే మాకు ఎంతో ఖుషి అయ్యేది. ఎందుకంటే ఉగాది అంటే పండగ పూట అప్పుడు అందరూ ఒకే టీవీ, అప్పుడు కొత్త టీవీ వచ్చిన కొత్త మాకు, ఆ టీవీ పెట్టుకుని నాగఫణి శర్మ గారి ప్రోగ్రాము, ఓలేటి పార్వతీశం అంటే మహా ఇష్టం మాకు అప్పుడు. ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్ చూసేవాళ్ళు. అటువంటి వాళ్ళు వాళ్ళు పక్కన నిలబడి, అమ్మ మీరు కూర్చోండి, మీరు ఇప్పుడు గురువులు, మీకు సన్మానం చేస్తామంటే అది తట్టుకోలేని హ్యాపీనెస్, సంతోషం అండి. ఇద్దరు మన రీసెంట్గా త్యాగరాయగాన సభలో ఒక పక్క ఓలేటి పార్వతీశం గారు, ఒక పక్క నాగఫణి శర్మ గారు, మేడం ఇక్కడ నేను మా చిన్నప్పుడు మేము ఎంతో ఖుషిగా చూసేవాళ్ళము, మీ ప్రోగ్రామ్ అంటే చాలా ఇష్టపడేవాళ్ళం అంటే, లేదు మేడం ఇప్పుడు మీరు గురువు, మీరు కంపల్సరీ మీ మధ్యలో కూర్చోవాలి, మేము సన్మానం చేయాలని చేసా. అది మాత్రం నేను నా లైఫ్లో మర్చిపోలేని సన్మానం అది.
ఏ వయసులో మీకు అనిపించింది ఇలా మ్యూజిక్ నేర్చుకోవాలి వీణా అని చెప్పి?
సెవెంత్ ఎయిత్ అండి, సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్లో చెప్పాం కదా, మా బ్రదర్ యాక్చువల్ నేర్చుకొని వెళ్ళాడు పాపము.
సరే.
అప్పుడు ఆ పీరియడ్లో బాయ్స్ కన్నా లేడీస్ నేర్పాలంటే లేడీసే నేర్పించారు. మీకు నేర్పనండి, ఇన్ కేస్ మీకు వీలైతే మీ సిస్టర్ని పంపించండి, మీ సిస్టర్ నేర్పుతాము వీణ, అంతేగాని మీకు చెప్పమన్నారు. సరే మా బ్రదరు నువ్వు నేర్చుకో బాగుంటుందని, ఏదో ఆడిపాడే వయసు, అంత వాల్యూ ఇవ్వలేదు, ఉన్న విషయం ఫ్రాంక్ చెప్తున్నాను, తెలియని తనము పోయి చేరాము. కానీ నేర్చుకునే విద్య మాత్రం పర్ఫెక్ట్గా నేర్చుకొని మ్యూజిక్ కానీ వీణ కానీ పిల్లల్లో మంచి ఒక హైలైట్ తీసుకురావడం. టూ ఇయర్స్ కిడ్ నుంచి నాకు seventy nine years age limit, two years పాప ఇప్పుడు మాకు ఇన్స్టిట్యూట్కి వస్తుంది. ఆ అమ్మాయి సెవెన్ ఎయిట్ ప్రోగ్రామ్స్ చేసింది. ఆ పిల్లకన్నా మేమంటే హైట్ ఎక్కువ. మరి అక్కడ అమెరికాలో రాఘవేంద్రరావు గారు, ఆయన సెవెంటీ ఫోర్ ఇయర్స్, ఆయన ఆయన మ్యూజిక్ నేర్చుకుంటున్నారు. అట్లా ఏజ్ ఎక్కువ ఏజ్ ఉన్నవాళ్ళు చాలామంది హౌస్ వైఫ్స్ అక్కడ యూకేలో యూకేలో నేర్చుకుంటున్నారు. మళ్ళీ టెక్సస్, కాలిఫోర్నియా అలా. మెయిన్ ఏమంటే ఆయన రాఘవేంద్ర గారు అని సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఆయన ఎక్కడ మన కాలిఫోర్నియా. సిద్ధు శ్రీరామ్ పక్కిల్లు అంటే ఆయన యూకేజీలో సిద్ధు శ్రీరామ్ మ్యూజిక్ నేర్చుకుంటుంటే ఆయన అనుకునేవాడంట, అబ్బాయి ఇంత చిన్న వాడు పిల్లవాడు ఇంత బాగా మ్యూజిక్ పాడుతున్నాడు, నా లైఫ్లో నేర్చుకోలేకపోయానని బాధపడ్డారంట. అప్పుడు అక్కడ నా స్టూడెంట్ ఒక అమ్మాయి అక్కడ ఉంది, లక్ష్మి అని. తను అడ్రస్ ఇవ్వగానే వెంటనే ఆయన నేర్చుకున్నాను, హీజ్ ఇన్ మ్యూజిక్ నేర్చుకుంటున్నారు, చాలా హ్యాపీ ఆయన. అంత ఏజ్ నేను లైఫ్లో నేర్చుకోలేను అన్న విద్యని మీరు నాకు చాలా బాగా నేర్పించారు, అక్కడ ప్రోగ్రామ్స్ కూడా చేశారండి. అది నాకు హ్యాపీ. అంతే.
ఇన్స్టిట్యూట్లో కోర్సెస్ ఎలా నేర్పిస్తారు? ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్ ఎలా నేర్పిస్తారు?
అన్నీ ఉన్నాయండి, ఆఫ్లైన్ ఉంటాయి.
రెండు
మార్నింగ్ ఈవినింగ్స్ అన్నీ ఆఫ్లైన్ నేర్పుతాను, ఎందుకంటే ఇక్కడ హౌస్ వైఫ్స్ ఉంటారు. ఆఫ్టర్ లెవెన్ నుంచి వన్ థర్టీ టూ దాకా, మళ్ళీ ఫోర్ నుంచి ఫైవ్ థర్టీ దాకా ఆన్లైన్ ఉంటాయి. Six to five to seven దాకా రెగ్యులర్ వస్తారు. మళ్ళీ సెవెన్ నుంచి రాత్రి టెన్ దాకా ఆన్లైన్ ఫుల్ బిజీగా ఉంటుంది.
ఆన్లైన్.
మ్యూజిక్, వీణ, వైలిన్ కూడా చెప్తున్నాను.
మరి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలంటే అర్హత ఏముండాలంటారు?
అర్హతని నేను పెట్టలేదండి, ఎందుకంటే వాయిస్ బాగాలేదు అనుకుంటారు కానీ వాళ్ళు పాడుతూ పాడుతూ హైలైట్ అవుతారు. చాలామంది వాయిస్ బాగాలేదు, మీ గొంతు బాగాలేదు, మీరు పనికిరారు అని చాలామంది డిసప్పాయింట్ చేశారంట. కానీ అటువంటి వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చారు. యాక్చువల్లీ చిన్న పిల్లల కోసం వాళ్ళు వచ్చి పేరెంట్స్ కూడా జాయిన్ అయ్యారు. నాకు వచ్చిన వాళ్ళు అడ్వకేట్స్ ఉన్నారు, ప్రిన్సిపాల్స్ ఉన్నారు, భాష్యం ప్రిన్సిపాలు, అడ్వకేట్స్ ఉన్నారు. అందరూ చాలామంది హై లెవెల్ ఉన్న పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా గొంతు బాగాలేదు మేడం, నేను వీణ నేర్చుకోగలనా, మ్యూజిక్ నేర్చుకోగలనా, నాకు వస్తుందా అని. మీరు ఏం ఏదైనా ప్రయత్నం చేయకుండా ఏ విద్య రాదు, మీరు ట్రై చేయండి, ఎందుకు నేను నేర్పుతాను. హైలైట్గా బ్రహ్మాండంగా తయారయ్యారు, చాలా హ్యాపీ అండి, చాలా బాగా తయారయ్యారు.
మీకు ఇప్పటి వరకు ఎన్ని సత్కారాలు జరిగాయండి?
వంద రెండు వందల దాకా, నూట యాభై దాకా అయినాయండి సన్మానాలు. ఎందుకంటే నన్ను జడ్జిగా కూడా పిలుస్తుంటారు. ఏదైనా ఇప్పుడు లతా మంగేష్కర్ ప్రోగ్రామ్ అని ఇక్కడ చేస్తుంటారు. ఆయన మెయిన్ పెద్ద ఆయన సీనియర్ సిటిజన్, ఆయన లతా మంగేష్కర్ ప్రోగ్రామ్ అని చేశారు. రెండు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేశారు ఆయన. ప్రతి ఒక్క దానికి నన్ను జడ్జిగా పిలుస్తుంటారు. ఇక్కడ ఆర్కిడ్ స్కూల్ ఉంది, ఆ స్కూల్ ప్రిన్సిపాల్ గారు కూడా నన్నే జడ్జిగా పిలుస్తారు. జడ్జ్మెంట్ బాగుంటుంది మేడం, ఎటువంటి డిఫరెన్స్ చూపించరు, పర్ఫెక్ట్గా ఉంటుందని ఒక త్రీ ఫోర్ టైమ్స్ జడ్జిగా వెళ్ళానండి. మళ్ళీ చాలా చోట్ల సన్మానాలు, ఏదైనా ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఏదైనా ఉన్నా కూడా నన్ను పిలుస్తుంటారు, ప్రోగ్రామ్స్ వాటికి పిలుస్తుంటారు, సన్మానాలు అన్నీ అవుతూనే ఉంటాయి.
మా Vanitha TV ప్రేక్షకుల కోసం ఒక పాట పాడతారా?
తప్పకుండా. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు.
పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు కుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు.
చాలా చక్కగా పాడారండి.
Thank you.
Me future ambitions ఏంటండి?
ఇప్పుడు ఇన్స్టిట్యూట్ మంచి పేరుంది. మొత్తం దమ్మాయిగూడలో one of the first institute. బాగా మెయింటైన్ చేస్తాము, పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తాము, అన్నీ బాగా పిల్లలందరూ ఫేమస్ చేస్తామని పేరు ఉంది. బట్ ఒక పెద్ద హాల్ లాగా మా ఫాదర్ కోరిక ఒక ఇరవై వీణలు అట్లా ఒక పెద్ద హాలు చాలా గ్రాండ్గా చేయాలని ఆశ ఉందండి.
మేడం, మీకు అంతర్జాతీయ స్థాయిలో వచ్చిన గుర్తింపు ఏంటి? అంటే అది ఎందుకు వచ్చింది?
అంటే ఒకసారి ఇప్పుడు భవన్ స్కూల్లో ఒకసారి five thousand children at a time dance చేశాను, వెస్టర్న్ డ్యాన్స్. వెస్టర్న్ డ్యాన్స్ అంటే ఇన్స్టిట్యూట్ పిల్లలు ఒక వంద మంది దాకా ఉన్నారు దాంట్లో. దానికి మాకు పిల్లలకి book of Noble book of record అని వచ్చి ఇచ్చారు మాకు. పిల్ల స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ అయింది. భవన్ స్కూల్ దగ్గర ఐదు వేల మంది at a time half an hour western dance చేశారు కంటిన్యూస్గా, వితౌట్ ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయకుండా half an hour continue dance చేసిండ్రు. దాంట్లో హండ్రెడ్ అబోవ్ పైన మా స్టూడెంట్స్ ఉన్నారు. అప్పుడు దమ్మాయిగూడలో మేము కొద్ది ఫేమస్ అని మాకు స్టేజ్ మీద world book of noble record అని ఇచ్చారండి. అది ఫస్ట్ ఇది. మళ్ళీ మామూలుగా త్యాగరాయ సభ, హరిహర కళాభవన్ అన్ని చోట్ల పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటాయి, అవార్డ్స్ ఇస్తూ ఉంటారు చాలా. మళ్ళీ మన రీసెంట్గా బీజేపీ వాళ్ళది ఏమది శ్రీరామనవమి దీనికి దానికి పిలిచారు. చాలా పెద్ద పర్ఫార్మెన్స్ ఇచ్చాము శ్రీరామనవమి గుర్తుగా. అది కూడా చాలా పెద్దగా ఇక్కడ మన సాయి భవన్ ఫంక్షన్ హాల్లో జరిగింది. చాలా బాగా చేశారండి.
ఇంట్లో మనం ఆడవారం ఏది చేయాలన్నా, ఏది స్టార్ట్ చేయాలన్నా సరే కుటుంబ సహకారం ముఖ్యమంటారు. మరి మీ కుటుంబ సహకారం ఎలా ఉందంటారు?
నాకు చాలా సపోర్ట్ ఉందండి. చిన్నప్పుడు ఫాదరు మదరు ఏమి నేర్చుకుంటానన్నా ఎటువంటి అడ్డం చెప్పలేదండి. ఏ ఆర్ట్ అయినా నేను ఆర్ట్ కూడా మ్యారేజ్ ఐటమ్స్ అన్ని కొబ్బరి గిన్నె డిజైన్స్ చెక్కడము, మ్యారేజ్ ఐటమ్స్ అన్ని చేయడము, ఫ్లవర్స్ చేయడము. ఆ పీరియడ్లోనే నేను ఒక ఒక థర్టీ ఫార్టీ మ్యారేజ్ ఐటమ్స్ కూడా నేను చేశాను. ఆర్ట్ ఏ ఆర్ట్ కూడా మా ఫాదర్ అడ్డం చెప్పలేదు. పాపం తను కష్టపడుతున్న అన్ని ఆర్ట్స్కి సపోర్ట్ చేశారండి. ఫాదర్ మదర్ ఇద్దరు అంతే. తర్వాత మా బ్రదర్ ఏదైనా నేర్చుకుంటా అంటే ఫుల్ సపోర్ట్. ఇప్పుడు నా ఇప్పుడు నా ఇన్స్టిట్యూట్ ఇంత మంచి పేరు, ప్రతి ఒక్కటి ఎడిటింగ్ బుక్స్ కానీ, ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ఎడిటింగ్ కానీ మొత్తం తనే. అసలు ఎంత హైలైట్గా వచ్చిందంటే మా బ్రదర్ వెంకటరమణ అని, రవి అని పిలుస్తాము. తను one of the first person. తర్వాత మా ఫా మా వారు, ఆయన కూడా ప్రతి ఒక్క మేము సమ్మర్ క్యాంప్ రన్ చేస్తుంటాము. మార్నింగ్ నైన్ కల్లా మేము టిఫిన్, వంట, పూజ అన్నీ ముగించుకొని ఉండాలి. కాబట్టి ఆ టైంలో మా వారు ఫుల్ సపోర్ట్ నాకు. ఎందుకంటే ఇంట్లో పనులకు కానీ, ఆఫీస్ వర్క్ కానీ, ఇట్లా ప్రోగ్రామ్స్ వాటికి అరేంజ్మెంట్స్ చేయడం కానీ ఫుల్ సపోర్ట్ చేస్తారు. మా పిల్లలు ఇద్దరు చెప్పనవసరం లేదండి, ఫుల్ వాళ్ళు వాళ్ళిద్దరు మెయింటెన్స్ వల్లే నేను మాత్రం మెయింటైన్ చేస్తున్నాను ప్రోగ్రామ్స్ అన్ని.
ఇప్పుడు ఎంతోమంది కళలంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు, నేర్చుకోవాలనుకుంటూ ఉంటారు.
అవును
బట్ కళలు నేర్చుకోవడం కూడా ఇప్పట్లో అది చాలా ఖర్చుతో కూడుకున్న పని అయిపోయింది.
అవును.
మరి చాలామంది దాన్ని వీక్షించలేకపోతున్నారు. అటువంటి వారికి మీరేం చెప్తారు? ఎలాంటి సహకారం చేస్తారు?
ఇప్పుడు మామూలుగా రీజనబుల్గానే పెట్టామండి ఫీజు అది కానీ అన్ని వైపులా ఆలోచించి రీజనబుల్గా ఫీజు పెట్టాము. సెకండరీ ఏమంటే కొద్దిమంది కష్టమైన వాళ్ళు మేడం మేము ఇచ్చుకోలేము అనగానే వాళ్ళు half of the fifty percent కూడా ఇచ్చాము. కొద్దిమందికి ఫీజు లేకుండా కూడా నేర్పించామండి. చాలామంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు కష్టము, ఇంట్లో మెయింటైన్, ఇంట్లో సపోర్టింగ్ లేని వాళ్ళు కూడా ఉంటారు. ఇంట్లో సపోర్ట్ చేయట్లేదు మేడం, మాకు ఎలా చేయాలి, మాకేమో నేర్చుకోవాలని ఆశ ఉంటుంది, పిల్లలు మంచి టాలెంట్ ఉంటుంది, కానీ పేరెంట్స్ ఫాదర్ హెల్ప్ చేయలేదని కొంతమంది చాలా ఫుల్లీ టాలెంట్ ఉన్న పిల్లలు మా ఇన్స్టిట్యూట్లో చాలామంది ఉన్నారండి. చెప్పకూడదు కానీ టూ హండ్రెడ్ చిల్డ్రన్ హైలైటే. ఈవెన్ వాళ్ళ పేరెంట్స్ కూడా డైమండ్స్ అని చెప్తాను. వాళ్ళు అదేంటారు, మేడం ఎప్పుడు మీరు మమ్మల్ని డైమండ్స్ అంటారని. ఎందుకంటే ఎంత కష్టం ఉన్నా కూడా వచ్చి ఒక ఫ్రెండ్ లాగా చెప్పుకుంటారు. మేడం అని ఎంత వాల్యూ ఇస్తారు, ఫ్రెండ్గా వచ్చి మేడం ఇది మాకు ఇది ప్రాబ్లం, ఏం చేయమంటారు, ప్రతి ఒక్క డెసిషన్ కాలనీలో కానీ పిల్లలు కానీ పేరెంట్స్ కానీ నా డెసిషన్ అడుగుతుంటారు. మేడం ఎలా చేయమంటారు, మాకు ఇట్లా కష్టంగా ఉంది, మాకేమో ఈ విద్య నేర్చు, మా అమ్మ ఏమో అన్నీ నేర్చుకుంటుంది, ఏం చేయమంటారు. అది ఫీజు ఒక్కనాడు కూడా అడగమండి. వాళ్ళే వాళ్ళు ఇంకా మమ్మల్ని మేడం మీరు ఫీజు అడగలేదు బలవంతంగా చేతిలో పెడతారు కానీ ఏనాడు మేము అడగలేదు. అలా మెయింటైన్ చేసినందుకే మాది చిన్న ఇన్స్టిట్యూట్ నుంచి మేము వచ్చాము. ఇప్పుడు ఒకరు ఇద్దరు పది మంది అయ్యారు, ముప్పై మంది అయ్యారు. అందరికి ఒకే మాట, మేడం సాఫ్ట్గా ఉంటారు, ఒక్కరిని హర్ట్ చేయరు, ఫీజు అని ప్రెషర్ పెట్టరు. ఈ పేరుతోనే మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు హైలైట్గా ఉన్నాము, అదే హ్యాపీ. ఎందుకంటే సంపాదన సంపాదించుకోవచ్చు కానీ ఈ అఫెక్షన్ అనేది మాకు దొరకడం చాలా గ్రేట్. మెయిన్ పేరెంట్స్ అందరూ డైమండ్స్ అండి, చాలా అభిమానంగా ఉంటారు, ఇంట్లో మనుషులాగా ఉంటారు, చాలా సపోర్టింగ్ మాకు.
మిమ్మల్ని చూస్తుంటే ఆధ్యాత్మిక కళలు కూడా నేర్పించేవారిలా ఉన్నారు.
అవునండి,
సో పద్యాలు, శ్లోకాలు అలాంటివి ఏమైనా నేర్పిస్తూ ఉంటారు?
నేర్పుతుంటాను. మేము ఎవ్రీ ఇయర్ సమ్మర్ క్యాంప్ చేస్తాను నేను. ఈ రెగ్యులర్ క్లాసెస్ అవుతుంటాయి. ఎవ్రీ ఇయర్ సమ్మర్ క్యాంప్ అని మే ఫస్ట్ నుంచి మే థర్టీ వరకు చేస్తాం. ఏదో సమ్మర్ క్యాంప్ చేసాము, ఏదో ఒక డ్యూటీ లాగా చేసి పిల్లల్ని పంపించేదాన్ని ఇంతవరకు చేయలేదండి. ఆ సమ్మర్ క్యాంప్లో కూడా పిల్లలు ఒక్కొక్క విద్యలో బేసిక్ ఒక్కొక్క రెండు మూడు సాంగ్స్, కొన్ని మెటీరియల్స్ కూడా ఇచ్చేస్తాము. శ్లోకాస్ నేర్పుతాము. నైన్ నుంచి తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర ఒక హాఫ్ అన్ అవర్ వాడు శ్లోకాలు నేర్పుతున్నాము. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ వాడికి గుడ్ హ్యాబిట్స్ చెప్తున్నాం. ఈ గుడ్ హ్యాబిట్స్ మాత్రం మాకు చాలా ఉపయోగపడిందండి. శ్లోకాస్ అయితే ఇప్పటికీ ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఆయన నిన్ననే వచ్చి జాయిన్ అయ్యారు మాకు. మేడం మీరు ఇచ్చిన శ్లోకాలు మేము జర్మనీకి తీసుకెళ్ళాము, ఆ బుక్లెట్ నాకు ఏమీ తెలీదు, శ్లోకాలంటే ఏమీ తెలీదు, మీరు ఇచ్చిన బుక్లెట్ మేము రోజు దేవుడి ముందు చదువుతాం. పిల్లలు కాదండి, పేరెంట్స్ చదువుతున్నారు. అంత హ్యాపీగా ఆ శ్లోకాలు చదవడము, మళ్ళీ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆ బుక్లెట్స్ కూడా అన్ని చోట్ల మేము ఫ్రీగా ఇస్తాం. సమ్మర్ క్యాంప్లో వాళ్ళకి బుక్లెట్స్ ఫ్రీగా ఇచ్చి శ్లోకాస్, గుడ్ హ్యాబిట్స్, చిన్న చిన్న జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్, సీత ఇది మన రామ్ దేవుడి విషయాలు కొద్దిమందికి ఇప్పుడు ఏమంటే పిల్లలకి పెద్ద పెద్ద వాళ్ళు కూర్చొని నేర్పించేంత ఇది లేదు. ఎందుకంటే అందరూ ఎంప్లాయీసే, కంపల్సరీ ఉద్యోగాలు చేసుకోవాల్సిందే. పిల్లలకి జనరల్ నాలెడ్జ్ కోసం తెలియ తెలియకుండా అయిపోతుంది. అటువంటిది వాళ్ళకి తెలిసేటట్టు చేస్తున్నామండి. పిల్లలకి శ్లోకాస్ ఇస్తున్నాను, మళ్ళీ జనరల్ నాలెడ్జ్ కోసం చిన్న చిన్న నేర్పుతున్నాను, మళ్ళీ గుడ్ హ్యాబిట్స్ అది మాత్రం చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పిల్లలు చెప్పులు ఎట్లా ఇష్టం వచ్చినట్టు విసిరేయడము, మళ్ళీ అందరి ఇంట్లో పోయి తినడము, ఇవన్నీ కొద్దిగా మెయింటైన్ చేస్తారు. మీరు నమ్ముతారు, టెన్త్ క్లాస్ అమ్మాయి వాళ్ళ తాతగారు కూడా వచ్చి మా పాప ముగ్గు కూడా వేయని పిల్ల, మీరు చెప్పిన గుడ్ హ్యాబిట్స్ విని ఈరోజు ముగ్గు వేసిందని నా ఇంత ఇంటికి వచ్చి కంట నీరు పెట్టుకున్నారండి. ఎందుకంటే అంత ఉపయోగపడింది సమ్మర్ క్యాంపు. అండ్ సమ్మర్ క్యాంపులో శ్లోకాస్ అన్ని నేర్పుతుంటాను.
మా ప్రేక్షకుల కోసం ఒక శ్లోకం పాడతారా?
మాకు ఎక్కువగా సూర్యుడి ఇది ఇష్టం అండి. ఎందుకంటే మావారి పేరు బా ప్రభాకర్, మా అన్నయ్య పేరు రవి. మాకు సూర్యుడి శ్లోకం అంటే చాలా ఇష్టం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే.
ఇన్స్టిట్యూట్ పేరు శ్రీఫణి అని పెట్టారు, మరి దాని శ్రీఫణి అంటే ఏంటి?
దానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉందండి. యాక్చువల్లీ ఇన్స్టిట్యూట్ పెట్టి టూ థౌజండ్ టెన్ నుంచి పెట్టామండి. బట్ టూ థౌజండ్ టెన్ నుంచి ఒక టూ ఇయర్స్ మాకు పికప్ అవడానికి టైం పట్టింది. తర్వాత అప్పుడు దమ్మిగూడ కూడా చిన్నగా ఉండే, అప్పుడు మళ్ళీ ఒక్కొక్కొక్కరే యాడ్ చేసేవాళ్ళు. టూ థౌజండ్ టెన్లో ఒక పది మంది పన్నెండు మంది అంతే ఉండ్రి. టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఒక ఐడియా వచ్చింది మా బ్రదరు మా ఇంట్లో వాళ్ళు, ఏదో ఇన్స్టిట్యూట్ పెట్టడం కాదు, దానికి ఒక ప్రోగ్రామ్ చేస్తే చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది, పెద్ద పెద్ద వాటికి పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ కూడా పంపించడానికి అవుతుందని ప్లాన్ చేశాము. ఎవ్రీ ఇయర్ మేము రెగ్యులర్గా వచ్చే స్టూడెంట్స్ ఈవినింగ్ ప్రతి ఒక్క వీక్లో వీక్లీ ట్వైస్ ఏదో ఒకటి ఉంటుంది. కూచిపూడి ఒక రోజు, భరతనాట్యం రెండు రోజులు, వెస్ట్రన్ డ్యాన్స్ మూడు రోజులు అట్లా ఉంటుంది. అలా మేము ప్రతిరోజు ఈవినింగ్ వచ్చే పిల్లల కోసము Every year January third Sunday get together చేస్తామండి. ఇది నా అది ఇప్పుడు లెవెన్త్ ఇయర్ అయింది. ఇన్స్టిట్యూట్ పెట్టి థర్టీన్ ఇయర్స్ అవుతుంది. ఆఫ్టర్ టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాం కాబట్టి ఇప్పుడు మన లెవెన్త్ ఇయర్ కూడా గెట్ టుగెదర్ ఇక్కడ సాయిబాబా ఫంక్షన్ హాల్లో చేశామండి. వాళ్ళకి ఒక ఐదు దగ్గర తక్కువ లేకుండా ఆరేడు వందల మంది దాకా వస్తారు. లంచ్ అరేంజ్మెంట్ చేస్తాను, మెమంటోస్ ఇస్తాను. ఎవరైనా ఇన్స్టిట్యూట్కి పెద్దవాళ్ళని పిలిచి సన్మానం చేసి వాళ్ళ చేతిలో మెమంటోస్ ఇప్పించి పిల్లలకి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ దాకా మాకు గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ అవుతుంది. Every year January third Sunday చేస్తామండి.
ఇప్పుడు చాలా కళలు అనేటివి అంతరించిపోతూ ఉన్నాయి. చెప్పండి, సాంస్కృతిక కళలు అనేటివి చాలా తక్కువ అయిపోతున్నాయి.
అవును అవును.
మరి దాన్ని అభివృద్ధి చేయడానికి మీరు ఏమన్నా కార్యక్రమాలు చేపట్టడం అలాంటివి ఏమన్నా చేశారా?
ఇలాగండి ప్రోగ్రామ్స్ అవి చేయిస్తూనే ఆటోమేటిక్గా ఇప్పుడు టూ ఇయర్స్ కిడ్ నుంచి రెండు సంవత్సరాల పాప సెవెన్ సాంగ్స్ పాడుతుందంటే అది రియల్లీ వండర్ గ్రేట్. ఇంకొక విషయం ఏం చెప్పాలంటే మాకు రీసెంట్గా పూణే నుంచి ఒకరు వచ్చారండి. ఇప్పుడు ఒక చిన్న బాబు, ఆ అబ్బాయికి మాటలు బాగా సంపద అంతా బాగా ఉన్నవాళ్ళే, బట్ ఆ బాబుకి మాటలు సరిగా రాలేదు. రానప్పుడు అక్కడ డాక్టర్స్ ఐడియా ఇచ్చారండి, మీరు మ్యూజిక్ నేర్పించండి బాబుకి, బాగా మాటలు వచ్చే ఛాన్స్ ఉంది అన్నారు. ఎందుకంటే కొన్ని నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, మ్యూజిక్ is a medicine, కానీ అది నిజమని ప్రూఫ్ అయింది. ఒక పది పన్నెండు మందిని నేను చూశాను, అది రియల్లీ గ్రేట్. ఆ బాబు పూణే నుంచి వచ్చాడు, ఇక్కడ దమ్మిగూడలో ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ దగ్గర వెళ్ళాడంట, బట్ వాళ్ళకి అది సెట్ అవ్వలేదు. ఇక్కడ ఏమంటే పిల్లలకి ప్రెషర్ పెట్టామండి, ఎందుకంటే పిల్లలు ఇది ఆర్ట్ అనేది వాళ్ళే వాళ్ళు వచ్చి ఇంట్రెస్ట్గా నేర్చుకునేటట్టు పెట్టాలనేది నా ఐడియా, నా ఒపీనియన్. అందుకంటే ఆ పిల్లవాడు వచ్చినా కూడా వచ్చి కూర్చోవడము, పాడడము, చేయడము, అటువంటి మాటలు రాని అబ్బాయి విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ ఒక సాంగ్ పాడాడు. అది యూట్యూబ్లో అంతా కూడా వాళ్ళు ప్రోగ్రామ్ పెట్టారు. రియల్ అది గ్రేట్ అండి. అది నిజంగా ఆ డాక్టర్ చెప్పినట్టే ఆ బాబు పూణే నుంచి వచ్చిన అబ్బాయి విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో ఒక చిన్న సాంగ్ పాడాడు. Now he's senior songs కూడా పాడుతున్నాడు అబ్బాయి. అటువంటి పిల్లలు, ఒక అబ్బాయికి మాటలు నత్తి ఉండేది, ఆ నత్తి కూడా మాయమైపోయిందండి. అలా మళ్ళీ ఇంకో అబ్బాయికి మాట్లాడలేకపోతున్నాడు, ఫ్రీగా ఫ్రీక్వెంట్గా మాట్లాడలేకపోతున్నాడు. ఈ మ్యూజిక్ నేర్చుకునేసరికి ఆ అబ్బాయి ఒక చాటర్ బాక్స్ లాగా మంచిగా మాట్లాడడము, అవన్నీ చాలా వండర్స్ లాగా నాకు అనిపించిందండి. Music and medicine also that is correct. కానీ ఒక హ్యాపీనెస్ కూడా ఉందండి. ఇప్పుడు మాకు క్యాషియర్గా కొద్దిమంది బ్యాంకులో క్యాషియర్స్ ఎంప్లాయీస్, మేడం మైండ్ ఫుల్ మాకు టెన్షన్ తప్ప ఇంటికి వెళ్ళినా కూడా ఆ టెన్షన్ నుంచి బయటికి రాలేకపోతున్నాం.
అవును.
బ్యాంకులో ఎంప్లాయీస్ క్యాషియర్ అంటే ఇంక చెప్పనవసరమే లేదు. మార్నింగ్ నుంచి క్యాష్ దగ్గర ఉండి మేము ఫుల్ టెన్షన్ పడుతున్నాము. ఆ మ్యూజిక్ వచ్చేసరికి ఆ టెన్షన్ అంతా ఏదో తీసి పడేసినట్టు హ్యాపీగా మైండ్ అంతా ఫ్రీ అవుతుందండి మేడం. డైలీ మ్యూజిక్ వాళ్ళు అత్తగారు త్రీ జనరేషన్ వచ్చారు, అమ్మమ్మ, కూతురు, మనవడు, అట్లా మ్యూజిక్ నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారండి.
ఇప్పట్లో చాలా మంది మహిళలు మేమేం చేయలేకపోయామని అనుకుంటూ ఉంటారు. నాలుగు గోడలకి మాత్రమే పరిమితం అయిపోయాం, ఏం చేయగలం అని అనుకుంటూ ఉంటారు. సో అటువంటి వారికి మీరు ఎలాంటి సందేశం ఇస్తారు?
అది నేను ఒప్పుకోనండి. ఎందుకంటే మహిళలు ఇంటి వరకే పరిమితము, వంట వరకు పరిమితము అని. వంట అనేది గ్యారంటీ చేసే తీరుతారు, ప్రతి ఒక్క లేడీకి వచ్చి తీరుతుంది. యాక్చువల్లీ నేనే చెప్తాను, నాకు బిఫోర్ మ్యారేజ్ కాఫీ చేయడం కూడా రాదు ఫ్రాంక్గా. విత్ ఇన్ వన్ వీక్లో నేను ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి వంట చేసి పెట్టాను. మా అత్తగారితో సబాష్ అనిపించుకున్నాను. ఎందుకంటే మా మదర్ ఒకటే మాట అనేది, ఏ విద్య అయినా నేర్చుకునే టైంలో నేర్చుకుంటూ వచ్చేస్తుంది, తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ కష్టము అనేది. కానీ అది కూడా నాకు గ్రేట్ అనిపించింది. విద్యలన్నీ నేర్చుకున్నాము, ఆఫ్టర్ మ్యారేజ్ అన్ని విద్యలు వచ్చేసాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. కానీ ఏదో ఇంటికే పరిమితము అనేది మాత్రం తప్పండి. ఎందుకంటే నాకు వచ్చే స్టూడెంట్స్ని చూస్తున్నాము, పేరెంట్స్ చూస్తున్నాము, ఏదో యాజ్ ఏ పేరెంట్గా పిల్లల్ని పీల్చుకెళ్ళడము, వదలడము, మళ్ళీ పీల్చుకెళ్ళడము చేసేవాళ్ళు ప్రతి ఒక్క దాంట్లో ఉన్నారండి. ఇప్పుడు చెప్పాలంటే యాజ్ ఏ టీచర్గా నేను పది స్కూల్లో పార్ట్ టైం మ్యూజిక్ టీచర్గా చేశాను. అంటే ఇప్పుడు అమెరికా క్లాసులు కొద్దిగా బిజీ అయిపోయి యాజ్ ఏ టీచర్గా నేను స్కూల్స్కి వెళ్ళట్లేదు, ఇక్కడే మెయింటైన్ చేస్తున్నాను. ఒక ఇద్దరు ముగ్గురు టీచర్లు ఉన్నారండి. వాళ్ళు యాక్చువల్లీ మామూలుగా పేరెంట్గానే వచ్చారు, పాపని పిలుచుకొని పేరెంట్గా వచ్చారు. మేడం మాకు ఈ వయసుకి వీణ వస్తుందా, పాట పాడు, మా గొంతు ఇట్లుంది అని. నేను మీరు చూడండి, ఒక ఒక్క త్రీ ఫోర్ డేస్ చూడండి, తర్వాత మీరు పాడిన తర్వాతే నాకు నేను ఏనాడు ఫీజు అడగలేదు, మీరు బాగా ఇంప్రూవ్ అయిన తర్వాత మీకు ఇవ్వాలనిపించండి ఇవ్వండి అని. అటువంటి ఆడు గొంతు బొంగురు పోయేది ఆవిడ. ఏం చెప్పండి, కొద్దిగా జీలకర్ర తినండి సెట్ అవుతుంది వాయిస్ అని. మీరు నమ్ముతారు లేదో, ఆమె ఆక్స్ఫర్డ్లో స్కూల్లో టీచర్గా మంచిగా ఆమె మ్యూజిక్ నేర్చుకుంది, వీణ నేర్చుకుంది, వాళ్ళ అమ్మాయి స్టేట్స్కి అంతా వెళ్ళొచ్చింది, హై లెవెల్లో ఆవిడే అంది. ఇంకొక టీచర్ ఉన్నారు, ఆవిడ ఈ జనరల్గా మాకు ఇన్స్టిట్యూట్ ప్రోగ్రామ్స్కి యాంకరింగ్ చేశారు. మేడం మేము మాకు అంత ధైర్యం లేదు మేడం, మేము చేయలేము అని. బిఫోర్ టెన్ ఇయర్స్ బిఫోర్. లేదండి మీరు యాక్టివ్గా ఉన్నారు, మీరు చేస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది, మీరు చేయండి అని తెలుగులో ఒక ఆమెని ముందుగా ఒక్కొక్క ప్రోగ్రామ్కి ఆమెను పుషప్ చేసేదాన్ని. Now she famous as a Suma లాగా చాలా ఫేమస్ ఆవిడ. ప్రతి ఒక్క చోట యాంకరింగ్ అంటే ఆమెనే పిలుస్తారు. ఆవిడ ఇప్పటికీ అదే నమ్మకము, మేడం మీ దగ్గరకు వచ్చాం మేము ఇంప్రూవ్ అయ్యాం, అసలు నాకు యాంకరింగ్ నాలెడ్జ్ ఉందని నేను ఇంతవరకు ఆవిడ పేరు నీరజ అని, నేను యాంకరింగ్ చేయగలను నన్ను ఎక్స్పెక్ట్ చేయలేదు, మీరు మీకు ఎట్లా అనిపించింది నేను యాంకరింగ్ చేస్తానని. నెక్స్ట్ ఇంకొక ఆవిడ ఉన్నారు ఉదయ్ గారు అని, ఆవిడ ఇంగ్లీష్లో నిజంగా హైలైట్గా మాట్లాడారు. ఆవిడ కూడా అనేది, ఎందుకమ్మా మీరు కొద్దిగా ఏమనుకోండి, కొద్దిగా యాంకరింగ్ చేయండి, ఒకరు తెలుగు ఒకరు ఇంగ్లీష్ యాంకరింగ్ చేయండి, వాళ్ళకి మధ్యలో గ్యాప్ ఇచ్చి చేయండి. ఆవిడ ఆశ్చర్యపోయేది, మేడం నాకు మామూలుగా మాట్లాడేవాళ్ళం కానీ మేము యాంకరింగ్ చేయలేము, మీరు చేస్తాను. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి అన్ని చోట్ల, నేనే కాదు ఎక్కడైనా ప్రోగ్రామ్స్ వాటికి హైలైట్గా యాంకరింగ్ చేస్తున్నారు, హైలైట్ అయ్యారు. ఇంకొకటి ఆవిడ యాజ్ ఏ టీచర్గా ఆవిడ నా దగ్గర ఉన్నారు. ఎప్పుడు అనేదాన్ని నేను, మేడం మీలో ఆ టాలెంట్ ఉంది, మీరు యాజ్ ఏ ప్రిన్సిపాల్గా అవుతారు, మీరు ఇప్పుడు స్కూల్లో టీచర్గా ఉన్నారు, but you will be become as a principal. అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పటికీ వాళ్ళు అనుకుంటారు. మొన్న రీసెంట్గా two years back two years one year back Apple school principal అయ్యారు ఆవిడ. వచ్చి మేడం మీ నోటి చలవ, మీ పవర్, ఎందుకంటే ఇది మ్యాటర్ నేను చెప్పడం అని కాదు, ఆ లేడీస్లో ఆ టాలెంట్ ఉందండి. వాళ్ళ ఇంటికే పరిమితం మాత్రం నేను ఒప్పుకోను. ఇంటి ఇల్లు కంపల్సరీ చేసుకోవాల్సిందే, అది చేయాలి. యాజ్ ఏ గృహిణిగా మనం అన్ని పద్ధతిగా పూజ పునస్కారం, ఇల్లు క్లీన్గా పెట్టుకోవడం, ఇంటికి అన్ని వసతులు అరేంజ్ చేయడము చేసుకొని ప్లస్ ఇది చేసామనుకోండి, వాళ్ళు ఉన్నంత గ్రేట్నెస్ ఏది అని నాకు really women is a great అని నా నమ్మకం.
ఇప్పుడు మీరు చెప్పింది విన్నాక నాకు ఒకటే అర్థమైందండి, సరస్వతి పుత్రులు ఏదన్నా అంటే అది జరుగుతుంది అంటే మీరు చెప్పింది విన్నాక అది నిజమే అనిపిస్తుందండి నిజంగా.
నాకు అదొక మాత్రం హ్యాపీ అండి. చాలామంది ఇప్పుడని కాదు, ఒక హండ్రెడ్ అబోవ్ మెంబర్స్ నాతో, మేడం మీ నోటీసారు మీరు అన్నారు, మా పిల్లలు ఫేమస్ అయ్యారు. ఇప్పటికీ పన్నెండేళ్ళుగా ప్రతి స్టూడెంట్ ప్రతి మాస్టర్ నా బర్త్డే అంటే ఒక ఫంక్షన్ లాగా ఒక పండగలాగా చేస్తారండి ఇన్స్టిట్యూట్లో, అంత ప్రాణం పెడతారు. ఇప్పటికీ అదే అంటే పేరెంట్స్ అన్న డైమండ్స్, పిల్లలు అనకూడదు కానీ ఏ ఒక్కరు కూడా అల్లరి చిల్లరి ఒక్కొక్కరు మూడు మూడు నాలుగు ఐటమ్స్ నేర్చుకుంటున్నారు. కూచిపూడి, భరతనాట్యం టైమింగ్ సెట్ చేసి భరతనాట్యం అటు పక్క కరాటే, కొద్దిమంది మ్యూజిక్, వీణ, పేరెంట్స్ ప్రతి ఒక్క పేరెంట్ కూడా నేర్చుకుంటున్నారండి ఇక్కడ. ప్రతి పేరెంట్ నేర్చుకుంటున్నారు.
నైస్. మేము అడిగిన ఎన్నో ప్రశ్నలకి చాలా చక్కగా ఓపికగా సమాధానం చెప్పినందుకు ధన్యవాదాలండి.
Thank you,
మీ ఇన్స్టిట్యూట్ ద్వారా ఎంతో మంది కళాకారులను తయారు చేయడమే కాకుండా మీ ఇన్స్టిట్యూట్ కూడా అంచెలంచెలుగా ఎదగాలని Vanitha TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
thank you, చాలా సంతోషం అండి. Thank you.
ఇది ఇవాల్టి నింగి నేల నాది ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.